మహిళల భద్రతే ధ్యేయంగా పోలీస్ శాఖ జిల్లాలో శక్తి టీంలు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. స్థానిక ఎస్పీ కార్యాలయం వద్ద శక్తి టీములకు పచ్చజెండా ఊపి లాంఛనంగా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహిళలు, చిన్నారుల భద్రత కోసం ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసిన శక్తి యాప్ను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు శక్తి టీములు ఏర్పాటు చేశామన్నారు. అంతేకాకుండా నిరంతరం మహిళల భద్రత కోసం ఈ టీములు పనిచేస్తాయని తెలిపారు. జిల్లాలో ఆరు టీములు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. వీటిలో ఒంగోలులో మూడు, దర్శి, కనిగిరి, మార్కాపురం సబ్ డివిజన్లలో ఒక్కో టీం పనిచేస్తాయని తెలిపారు. అసాంఘిక శక్తులతో పాటుగా ఈవ్ టీజింగ్ లాంటి వాటిపై శక్తి టీములు పనిచేసి వారి ఆట కట్టిస్తాయని తెలిపారు. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా సంచరించే ప్రాంతాలు, కళాశాలలు, బస్టాండ్, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో శక్తి టీములు నిఘా ఉంటుందని అన్నారు. ఎక్కడైనా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, వేధింపులకు గురి చేసినా శక్తి టీం బాధితులకు అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు S P K Nageswararao, Ongole D S P R Srinivasarao, సిఐలు రాఘవేంద్రరావు, సుధాకర్, నాగరాజు, అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే పిల్లల పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి అనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మన మార్కాపూర్లో జరిగినటువంటి మహిళా దినోత్సవ సందర్భంగా ఒక శక్తి యాప్ని మనకు ఆవిష్కరించడం జరిగింది. అందులో భాగంగా శక్తి టీమ్స్ కూడా ఒక భాగం. దాంట్లో ఎక్కడైనటువంటి పట్టణంలో కానివ్వండి, చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమాలు కల్పించడానికి స్త్రీల పట్ల అలాగే వాళ్ళ ఇష్యూస్ని ఐడెంటిఫై చేయటం, కాలేజెస్ దగ్గర కానివ్వండి, పది మంది ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉమెన్ ఎక్కడైతే ఒక దగ్గరకు వచ్చి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటుంటారో అక్కడ ఎటువంటి హరాస్మెంట్కి కానివ్వండి, ఈవ్ టీజింగ్ లోన్ కాకుండా ముందుగానే మా టీమ్స్ వెళ్ళడం, అక్కడ ఐడెంటిఫై చేసుకోవడం, అటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం, అలాగే ఇక ప్రభుత్వం చేస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమున్నాయి, ఈ శక్తి యాప్ ద్వారా ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని ఈ శక్తి యాప్ ద్వారా వాళ్ళు లైవ్లో మనకు పంపించవచ్చు. ఆ శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. దాంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ దాదాపు పదమూడు రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఎక్కడన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంటే వాళ్ళు గాంజా అమ్మడం కానీ, ఉమెన్ మీద ఎటువంటి ఇష్యూస్ చేస్తున్నా, గొడవలు చేస్తున్నా, లేదా ట్రాఫికింగ్ ఇష్యూస్ కానివ్వండి, చిన్నపిల్లల్ని వెట్టి చాకరీ చేయిస్తున్నా, లేదంటే బాల కార్మిక వ్యవస్థ, ఇలాంటివన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అలాగే వాళ్ళ సమస్యలు ఉంటే కూడా ఆ యాప్ ద్వారా వాళ్ళు మనకు తెలియజేయచ్చు, డైరెక్ట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. ఇలాంటివి ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ అన్నిటినీ కూడా ప్రజలకు తెలియజేయాలి. అలాగే మేము శక్తి టీం ఉంది, అలాగే పోలీసు ఉంది, స్త్రీల కోసం, పిల్లల కోసం, మహిళల కోసం ముఖ్యంగా అన్నటువంటి ఒక భావంతో ప్రభుత్వం నిర్దేశించినటువంటి విధంగా మన జిల్లాలో ఆరు శక్తి టీంలని మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు టౌన్లో మూడు ఉంటాయి, ఒక్కో టీంలో సిక్స్ మెంబర్స్ ఉంటారు. అలాగే మార్కాపూరు, కదిరి, దర్శి అండ్ కనిగిరిలో ఈ మూడు సబ్ డివిజన్స్లో మూడు టీమ్స్ ఉంటాయి. వీళ్ళు కూడా లోకల్లో ఉన్నటువంటి ఉమెన్ ఫోక్ ఉమెన్కి ఎటువంటి ఇష్యూస్ లేకుండా వీళ్ళు మానిటర్ చేస్తూ వాళ్ళని చైతన్యపరుస్తూ వీళ్ళ యొక్క డ్యూటీస్ని వీళ్ళు చేస్తారు. ఈరోజు ఆ టీమ్స్ని కూడా మనం ప్రారంభిస్తున్నాం. వాళ్ళకి ఒక బైక్ ఉంటుంది, అలాగే ట్యాబ్లు ఉంటాయి, అలాగే ఒక సిస్టమ్ డ్రోన్ ఒకటి ఉంటుంది, అలాగే బాడీ ఓన్ కెమెరా ఉంటుంది. వీళ్ళకి ఎక్విప్మెంట్ అంతా కూడా వీళ్ళకి సరిపోయే విధంగా ప్రజల్ని ఉమెన్కి రీచ్ అయ్యే విధంగా వీళ్ళ యొక్క టీం పనిచేస్తుంది. So now we are launching the Shakti teams in Ongole. Thank you.
Previous అంటే దిశ యాప్ అనేది ఒకటి ఉంది. దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం?
ఏండి ఓకే, అది ఇప్పుడు యాప్ అనేది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మాడిఫై చేసి ఇంకా ప్రజలకు దగ్గరగా వెళ్ళడానికి, ఇంకా మెరుగ్గా వాళ్ళ యొక్క సమస్యల్ని విన్నవించుకోవడానికి ఇది నెక్స్ట్ స్టెప్ అన్నమాట ఇది. సో ఇది శక్తి యాప్ అనేది ఇంకా దాంట్లో ఫీచర్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి దీంట్లో. So it's best app this one.
దీనికి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది సార్ ప్రత్యేకంగా.
లేదండి, కంట్రోల్ ఫ్రీ నెంబర్ దీంట్లో దీంట్లో nearest police station Shakti app download చేసుకొని వీడియోను కూడా మనం ఒక టెన్ సెకండ్స్ ఏ ప్లేస్లో ఉన్నాము ఎస్ఓఎస్ కాల్స్ ఉంటుంది, దాంట్లో టెన్ సెకండ్స్ అది రికార్డ్ అవుతుంది, ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది. ఆ యాప్ ఓపెన్ చేసి ఆ ఎస్ఓఎస్ని. అలాగే దీంట్లో అన్ని నెంబర్లు ఉన్నాయి, వన్ వన్ టూ ఉంది, హండ్రెడ్, ఏదైనా తెలియనప్పుడు కూడా యాప్ ఓపెన్ చేస్తే ఎమర్జెన్సీ నెంబర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఉమెన్కి one nine eight one eight one, అలాగే children one zero nine eight, అలాగే ఇలాంటి ఎమర్జెన్సీ నంబర్లు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. దీనికంటూ సపరేట్ నెంబర్లో one one two is the number.
C M R jewellers వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road.